ರಾಷ್ಟ್ರ ಸಂವಿಧಾನಕ್ಕೆ ನೀನೆ ಶಿಲ್ಪಿಯು, ನೀನೆ ಶಿಲ್ಪಿಯು, ದಾರಿದೀಪವು. ನೀನೆ ಕಲಿಸಿಕೊಟ್ಟೆ ಸಮಾನತೆಯನು, ಸಮಾನತೆಯನು, ಏಕತೆಯನು. ರಾಷ್ಟ್ರ ಸಂವಿಧಾನಕ್ಕೆ ನೀನೆ ಶಿಲ್ಪಿಯು, ನೀನೆ ಕಲಿಸಿಕೊಟ್ಟೆ ಸಮಾನತೆಯನು. ನಿನ್ನ ಲೇಖನಿಯ ಬರಹ ದೇಶ ಗರ್ಜನೆ, ಒಂದು ಒಂದು ಮಾತು ಕೂಡ ಭೀಮ ಗರ್ಜನೆ. ನಾಯಕ ನೀನು ಭೀಮರ, ಮಹಾನಾಯಕ ನೀನು ಭೀಮರ, ನಾಯಕ.
అందరికీ జై భీమ్ అండి. జై భీమ్. అది ఈ ప్రోగ్రామ్ అనేది ఏ రకంగా ఇక్కడికి రాగలిగిందో అన్నయ్య చెప్పారు కదా, అదంతా విన్నారనుకున్నాను నేను. నిన్న నైట్ మేము ప్రోగ్రామ్ చూడటానికి వెళ్తే 11 గంటల టైం తెలిసిందండి. అప్పుడు కూడా రెడీ అయ్యి పొద్దునంతా కూడా ఈ టైంకి ఇలాగైందండి. నైట్ 11 గంటలకు తెలిస్తే ఈ టైంకి ఇలాగ అవ్వడం అనేది అసలు ఎలా జరిగిందో ఒకసారి మీరు ఆలోచించండి. అయితే ఒక విషయం ఏంటి చెప్పాలంటే, ఇందాక అన్నయ్య మాట్లాడుతూ అది ఇదంతా కూడా దుర్గప్రసాద్ తమ్ముడు వాళ్ళు అన్నారు. కాదు కాదండి, అందరికీ ఇక్కడ ఉన్నటువంటి నా సభ్యులందరికీ చెప్తాను. నైట్ 11ంటికి చెప్పారు. నేను మార్నింగ్ వచ్చి మళ్ళీ మన వాళ్ళందరికీ కూడా చెప్పి, అంటే ప్రతి ఒక్కరు కూడా సహకరించారండి. కొంతమంది బయట ఉన్నటువంటి నా ఫ్రెండ్స్ ఈ అమౌంట్ ప్రకారంగా సహకరించారు. లోకల్ ఉన్నటువంటి మన వాళ్ళు అమౌంట్ ఇచ్చారు, వెంటనే స్పందించారు. ఇక్కడికి వచ్చి ఈ పని అంతా కూడా చేసుకున్నారండి వాళ్ళు. అది అన్ని ఏంటంటే ఈ కార్యక్రమం అంతా ఇంత జరిగింది నా వాళ్ళు కాదండి, మన ఊరు వాళ్ళు, మన యూత్ వాళ్ళు అందరూ ఎంత గొప్ప వాళ్ళు అంటే, ఈ రోజు పని చేసింది అంతా కూడా సర్ది చెప్పింది మన యూత్ వాళ్ళు. ఒకసారి క్లాప్స్ కొట్టండి. కానీ ఇక్కడ దండేస్తకి యూత్ వాళ్ళందరూ రండి, పెద్దవాళ్ళందరూ రండి అంటే వాళ్ళు సింపుల్ కూడా చెప్పారు, ప్రసాద్ మాకు ఆ భేదం లేదురా, మా తరపు నుంచి నువ్వు వెళ్ళేసి. అంత గొప్ప మనసు కలిగిన వాళ్ళు మన యూత్ వాళ్ళు. ఒకసారి క్లాప్స్ కొట్టండి. మొత్తం పని అంతా కూడా యూత్ వారి వల్ల, పెద్దవారి సహకారం వల్ల జరిగిందండి. అసలు నాది ఏం కాదు, జస్ట్ ఏంటంటే నేను వెళ్ళాను కాబట్టి ఇక్కడ తీసుకొచ్చాను అంతే. మొత్తం యూత్ వారిదండి గొప్పతనం అంతా కూడా. వాళ్ళ స్టేజ్ ఎక్కి కూడా మేము రాము, మా తరపు నుంచి నువ్వు వెళ్ళిపోన్నారండి. అంత గొప్ప మనసు మీ అందరికీ కూడా జై భీమ్ తెలుపుతున్నానండి. ఇంకొక మాట ఏం చెప్తున్నానంటే, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా చాలా సీక్రెట్ గా ఉండండి. అంబేద్కర్ యొక్క జీవితం అంతా తెలుస్తుందండి. ఎందుకనంటే చదువుకున్న వాళ్ళు పుస్తకాలు చదివితే అంబేద్కర్ యొక్క జీవితం తెలుస్తుందండి. చదువు రాని వాళ్ళు తర్వాత ఇంకోటి ఏంటంటే, ఒక చదువు వచ్చిన సరే అందరికీ కూడా పుస్తకం దొరకాలని లేదు, చదవాలన్న ఖాళీ కూడా ఉండదండి. అలాంటి వాళ్ళకి ఈ యొక్క నాటకం అనేది చాలా గొప్పగా ఉపయోగపడుతుందండి. ఈ రోజు మీరు ఒక సత్యం తెలుసుకుంటారు.
అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, ప్రోగ్రామ్ స్టార్ట్ అయినప్పుడు, ఇప్పుడు స్టార్ట్ అయిపోతుంది, 10 నిమిషాలు మాత్రం కదలకుండా మెదలకుండా ఉండండి. 10 నిమిషాలు మాత్రమే. తర్వాత మేము అటు ఇటు తిరిగి వచ్చారంటే తిరగరు మీరు. ఒక్క 10 నిమిషాలు కానీ మీరు ఈ నాటకాన్ని చూసారంటే తర్వాత వాన వచ్చినా వరద వచ్చినా సరే మీరు కదలరు. ఆ స్కిట్ గొప్పతనం అండి, నటీ నటులు గొప్పతనం అండి. అది బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క త్యాగాలు వాళ్ళంత స్పష్టంగా చూపించగలిగారు కాబట్టి మీరు ఇక్కడి నుంచి కదలలేరు అన్నమాట అండి. ప్రతి ఒక్కరు కూడా ఒక 10 నిమిషాలు మాత్రం కదలకుండా రిక్వెస్ట్ చేస్తున్నాను. జై భీమ్.
अरे होता तो बापाचा बाप माझा भीमराव आंबेडकर. दिला या दणका एकच भारी, दिला या दणका एकच भारी. मनुवाद्याच्या तोंडावर, जातीवाद्याच्या तोंडावर हो.
HK Style, HK Style.
अरे होता तो बापाचा बाप माझा भीमराव आंबेडकर. अरे होता तो बापाचा बाप माझा भीमराव आंबेडकर.
अरे होता तो बापाचा बाप माझा भीमराव आंबेडकर. अरे होता तो बापाचा बाप माझा भीमराव आंबेडकर.
कोणा पुढं मी झुकणार नाही, मी मोड वाकणार नाही. कोणा पुढं मी झुकणार नाही, मी मोड वाकणार नाही. हे वाघाचं पिल्लू हाय, कोण्या कुत्र्याला घाबरत नाही. हे वाघाचं पिल्लू हाय, कोण्या